భీముడు తన అన్నయ్యనే చంపేస్తానని అన్నాడట. ఎందుకంటే హస్తినాపుర సభలో జరిగిన ఆ జూదం. మొదట రాజ్యాన్ని, తర్వాత సొత్తును, తర్వాత తమ్ముళ్లనే పణంగా పెట్టాడు ధర్మరాజు. అంతేకాదు, చివరికి మహారాణి ద్రౌపదిని కూడా. అదే క్షణం భీముడు రగిలిపోయాడు. ఆ చేతుల్నే విరిచేస్తా, అదే చేతులతో నువ్వు మా భార్యను పణంగా పెట్టావు అని గర్జించాడు. ఆ మాటలు విన్న సభంతా స్తంభించిపోయింది. భీముడి కోపం అగ్నిలా రగిలింది. నువ్వు పెద్దవాడివి కాబట్టి బతికించాను, లేకపోతే ఇప్పుడే నిన్నే చంపి నా గదతో కౌరవులను నశింపజేస్తాను అని తర్జన భర్జన చేశాడు. కాని నిజమేంటంటే భీముని మాటలు కోపంలో పుట్టినవే. అతని గుండె లోపల మాత్రం ఎల్లప్పుడూ అన్నపైనే భక్తి, ప్రేమే. ప్రశ్న మీకే, భీముని ఆగ్రహం న్యాయమేనా?